మరి <named> చిక్ష <by Giancar mouldy> <sadana> ఐదు లీటర్లకే కిర్సనాలు ఉంది దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో గుడ్ డే వంకాయలు మునక్కాయలు పొట్లకాయలు టొమాటా క్యారెట్ ఈ వెజిటబుల్ మ్యాన్ బ్రాకలీ ఉందా కోళ్ళవి నా దగ్గర ఉండవండే కంట్రీ బ్రోట్ ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు ఐస్ బాగ్ లెటర్స్ జాక్ ఫ్రూట్ అవొకాడోస్ బ్లాక్ ఆలివ్స్ ఏమైనా ఉన్నాయా అవన్నీ మన కాడ ఉండవు అయితే మరి ఎందుకు వచ్చావు వంకాయ వంకాయలు అమ్మటానికే వచ్చా అయితే ఇవ్వు సరే వదిలేయండిరా ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల ఆ ఏదో బిల్డో పిచ్చాలో తిరుగు ఉంటది ఒక పెద్ద మ్యాటరా అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు ఇలాంటి జాతుల దగ్గర గాడ్ అంతలా ఏం చేసిందో పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదా తలకండ దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు బ్రో ఆ సినిమా అయిపోయింది పనులు బాధ అమ్మయ్య సాధన అలారం మగింది ఇది చెక్కచకా పెళ్లి పనులు చేసుకోవాలి ముందు అర్జెంటుగా ఇన్ని పూడ్చి పెట్టాలి పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్దరించడానికి వెళ్తున్నాడు పొద్దున అందుకే చింపేస్తారుగా ఇంకేంటి మధ్యలో ఫుల్ ఫుల్గా విను బ్రా మన స్టోన్ వాడితే అది బోన్ వాడింది సాధన అలారం ఇంకా అనుకున్నాను మోగింది వీడు దాన్ని ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కుట్టు మావా షాక్ కుట్టేటరుస్తున్నాను ఏంటి సగం మందికి వెళ్ళిపోతున్నావు లేదా తరబిందైనా ఇవ్వనా కడు పదాలి పొటాసో విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పొటాసో ఉన్న నీళ్ళ సగం తనే కాజేస్తుంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్లను సేకరిస్తుంది

పట్టాసు సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సాధనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా ఎవడ్రా కారు దారికి అడ్డం ఆపిందా అడ్డంగా ఆపతాను నిలువు ఆపతాను నీదేం పోయిందా ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తారు చీరేస్తాను అనుకున్నావు బండి తీరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చున్నీ వేసుకోలేదు బ్రో చాచె చ ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఎక్కడ ఉండాలో చెప్పుకోవద్దా వెళ్ళి వాళ్ళ కాట్లో ఉండో అమ్మా వా నొద్దులే అమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటావు అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సన్ ఎవరు ఆఫీర్ అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటుంది మేము అన్న కానీ ఏరియా మొత్తం నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది దాని మేమే తోపన్ చూపించాలనుకున్నాం తిరణాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాసగుండా ఉంది ఏ ఉట్టి పంచర్ అనిగా అదేంట్రా పంచర్ అని పంచర్ నువ్వు పటాస్ అనే శక్తి నేసుకున్నావ్ నాకు రెండో పేరు లేదు అందుకే పంచర్ అనే పంచర్ ఇప్పుడు తెలుసుద్ది ఏరియాలో ఎవ్వరు లెవలు మనో వారిని అంబలి పెయ్యడానికి పదివేల రూపాయలా సాధన షా ఈవిడ గారి ఏం పెద్ద స్వాధీన్ చేసిందేనే సాధన జాగarni అంబర్పేట ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరునాళ్ళల్లో అంబలి తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు ఈ రోజు జరుగునన్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు పని మొదలెడదాం దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మర్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా షాకింగ్ చాలు మీ ఆఫీస్ లో కచ్చి కప్పులు కొట్టేసిన దొంగలు కలిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టిన సిమె ఇన్ఫార్మర్స్ సార్ వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండి కూడా పనికిరారు తీసుకునే నాకు హెల్ప్ అక్కర్లేదు నీ పాయింట్ ఆఫ్ వ్యూ నా పాయింట్ ఆఫ్ వ్యూ గుడ్ ఇన్ఫార్మర్స్ హ్యాండిల్ ఇన్స్పెక్టర్ కనిపించకుండా పోయిన ఆమె ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎవరెరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పాను సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాల వద్దా ఎక్కువ సోజాయ్ వద్దు అట్లయితే నువ్వు గాలితోని కలిసి ట్రావెల్ ఏమంటున్నా సెవెంటీ కే జీతం మనల్ని ఎంత పరిషాన్ చేసింది ఆ సెవెంటీ కే ని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా అంబలకడి జుంబా జంబలకడి పంబా రే దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా మేము ఎవరు అనుకున్నాం పోలీస్ ఇన్ఫార్మర్స్ మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి వచ్చే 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 అనా జ్యూస్ ఎంతనా రెండు వందలు రెండు వందలు గ్లాస్ అయితే ఐదు వందలు ఓ కరెక్ట్ గా ఉంటుందిరా సారీ సిలిండర్ ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ శాలరీ సెవెంటీ కే కాదు సెవెన్ కేనే ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ ఇవ్వడంట పటాస్ పంచర్ ఎవరు ఎవరు వస్తున్నా ఉండు కనపడకుండా పని చెక్కు డోర్ తెరిచుడే నీ పాటి నువ్వు వచ్చా ఏంటిది ఇదా ఇది పంచర్ లేడు వాడు బేసిక్ లో స్పోర్ట్స్ పర్సన్ వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందనే వాడికి ఇచ్చారు దీన్ని ఏ స్పోర్ట్ అదే పబ్జీ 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 మీకు స్పోర్ట్ మరి దూకుతున్నారు పనిగెడుతున్నారు తరుగుతున్నారు కాలుస్తున్నారు స్పోర్ట్స్ కదా ఆహా మరి అయితే ఎందుకని చెక్ మీద నిలనని మా బాస్ పేరు రాసుంది అలా రాసుందా ఆ ఆయన ఇచ్చుంటారో రాసుంది

అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా ఉండండి రా పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను రమ్మను అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ చూపించిన ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇదిగో పట్టుకొని చూడు చాలా బాగుంటది

పిల్ల మేము పోలీసులతో మాకు స్కెచ్ దొంగతనం చేయమంది నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధనా పేడరీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చిందే పలుపుతో ఎన్ని ఆటలాడవు అందుకే అలా చేసావు అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు అంత ఏంట ుక్ కావాలంటే బ్రక్కోళ్ళు ఐదు లీటర్ల చిక్ షాంపు ఉంది ఇమంటావా వద్దన్నా ఒక్క రూపాయి చిక్ షాంపు